పూర్వకాలంలో వ్రిందాదేవి ఒక భక్తిమంతమైన పవిత్ర ఆత్మగా పవిత్ర అరణ్యంలో ధ్యానం చేస్తూ ఉండేది. ఆమె అచంచలమైన నిష్ఠ ఆమె భర్త జలంధరుడికి శక్తినిచ్చింది. ఆ జలంధరుడు దివ్య దేవతలను కూడా సవాలు చేశాడు. జలంధరుడిని ఓడించలేని దేవతలు విష్ణుని సహాయం కోరారు. విష్ణు జలంధరుడి రూపాన్ని ధరించి వ్రిందాదేవిని మోసం చేసి ఆమె నిష్ఠను భంగం చేశాడు. దుఃఖంతో వ్రిందాదేవి విష్ణుని శిలారూపంలో మారాలని శాపం ఇచ్చింది. ఆమె పవిత్రత లేకపోవడంతో జలంధరుడు బలహీనపడి శివుడితో భీకర యుద్ధంలో మరణిస్తాడు. వ్రిందాదేవి దుఃఖంతో తన ప్రాణాలను విడిచింది. ఆ తరువాత ఆమె పవిత్ర తులసిమొక్కగా వెలిసింది. విష్ణు ఆమె భక్తిని గౌరవించి తులసిని పూజలో ఉపయోగించమని ఆదేశించారు. వ్రిందాదేవి ప్రేమ, త్యాగం, శాపం సదా స్మరించబడతాయి.